Hi Divya Badepalli vlogs, ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము ఆలు వైట్ శనగలతో కలిపి కాంబినేషన్లో సాంబార్ ప్రిపేర్ చేసుకుందాము. దీనికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇప్పుడు నేను ఇలా ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, టూ టమాటాస్ కట్ చేసుకున్నాను, కరివేపాకు, పొటాటోస్ పీల్ తీసి పెట్టుకున్నాను. ఇలా శనగలు నైట్ నానబెట్టి పెట్టుకున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, జీలకర్ర పొడి, ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, రెండు లవంగాలు, చెక్క, యాలకుడ్డ, బిర్యానీ ఆకు తీసుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో స్టవ్ ఆన్ చేసి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు జీలకర్ర వేసి ఫ్రై చేస్తున్నాను. జీలకర్ర ఫ్రై అయింది. ఇప్పుడు బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలకుడ్డ వేసి ఫ్రై చేస్తున్నాను. ఇవంతా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం కొంచెం ఆనియన్ వేసి ఫ్రై చేసుకుందాము. ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇప్పుడు ఆనియన్ అవంతా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. నేను చిన్న స్పూన్తో ఆల్రెడీ నేను చేసి పెట్టుకున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు చూద్దాము, ఆనియన్ అవంతా ఫ్రై అయినాయి. అలాగనే కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు కూడా ఫ్రై అయింది. ఇప్పుడు టమాటా కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఈ టమాటా కూడా వేసి బాగా ఫ్రై చేసుకుంటాను. స్మాష్ అయిపోవాలి. టూ టమాటాస్ వేసాను. దీంట్లో మసాలా ఏం అవసరం లేదు, జస్ట్ మనం పౌడర్స్తోనే చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకున్నాను. చూడండి, బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనము దీంట్లోకి ఏమేమి వేసుకుందామంటే కొంచెం పసుపు, ఉప్పు, కారపొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా. నేను ధనియాల పొడి ఒక స్పూన్ తీసుకున్నాను, కారపొడి హాఫ్ స్పూన్ తీసుకున్నాను. కారం ఎక్కువ ఉందనడం వల్ల బాగా మిక్స్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాము, ఈ పౌడర్ అంతా పచ్చి వాసన పోయే వరకు.
ఇప్పుడు ఫ్రై అయింది. మనము ఇప్పుడు శనగలు వేసుకొని నానబెట్టినాం కదా, శనగలు వేసి మిక్స్ చేసుకుందాము. వాటర్ లేకుండా ఓన్లీ శనగలు మాత్రం వేయాలి. శనగలు వేసి మిక్స్ చేసుకుంటాను. ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేయాలి. ఆ మసాలా అంతా పట్టేటట్లు. చూడండి ఎలా ఉందో, కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు మనకు కావాల్సినంత వాటర్ వేసుకోవాలి. మనకు రైస్ లేక కానీ చపాతీ లేక కానీ ఎక్కువ వాటర్ కావాలంటే ఎక్కువ వేసుకున్నాను, లేదంటే నేను టూ గ్లాసెస్ వేసుకున్నాను. వేసుకొని మిక్స్ చేసేసి ఒక పొంగు వచ్చే వరకు ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే చూసుకొని మనం వేసుకోవాలి. అలానే మనం పీల్ తీసి పెట్టుకున్నాం కదా, ఆ ఆలు కూడా పీసెస్ వేసి మిక్స్ చేసి ఒక పొంగు వచ్చే వరకు పెట్టుకుందాం.
కూర పొంగు వచ్చింది. ఇప్పుడు విజిల్స్ పెట్టుకుందాము. ఒకటి హై ఫ్లేమ్లో, రెండు లో ఫ్లేమ్లో. శనగలు ఉడకాలి కాబట్టి ఆలు.
స్టవ్ ఆఫ్ చేసుకొని కూల్ అయ్యే వరకు, ఆవిరంతా పోయే వరకు ఉంచుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు మనము కొంచెం కొత్తిమీర గార్నిష్ వేసేసి కలిపేసేసి చూద్దాము ఎలా వచ్చిందో కర్రీ. చాలా బాగుంది, సూపర్గా ఉంది. కొబ్బరి తినని వాళ్ళు, తినకూడదు అనుకున్న వాళ్ళు ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏమంటే శనగలు ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలి. చాలా బాగుంది, సూపర్గా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.